శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని 60వ శ్లోకం. నయంతీం దాసత్వం నలిన భవ ముఖ్యాన సులభాన్ ప్రదానద్ధీనానాం అమరతరు దౌర్భాగ్యజననీం జగజ్జన్మక్షేమ క్షయ విధిషు కామాక్షి పదయోర్ధురీణామీష్టే కరస్తవ భణితు మహో పురుషికాం. అమ్మా కామాక్షమ్మ, దీనులకు దుర్లభమైన మోక్షం ఇచ్చుటయందును, బ్రహ్మాదులకు దాస్యము కలిగించుటయందును, కల్పవృక్షమునకు హాని కలిగించు జనులను శిక్షించుటయందును, జగముల సృష్టి స్థితి లయ కార్యములయందు నిపుణులైన బ్రహ్మ విష్ణు శివాదులే నీ పాదపద్మముల మహిమను వర్ణించలేరు. అట్టి నీ పాదపద్మముల సేవాభాగ్యమును నాకు కలిగించు తల్లి.